హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో మకర రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక మకర రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారికి అనుకూలమైన వాతావరణం అనేది ఉంటుంది. అలాగే గృహమున వివాహ విషయమై చర్చలను జరుపుతారు. ఇక మకర రాశి వారి ఈరోజు మొండి బాకీలను సైతం వసూలు చేసుకోగలుగుతారు. ముఖ్యమైన కార్యక్రమాలను నిర్వహించి ప్రముఖుల నుండి ప్రశంసలను అందుకుంటారు. ఇక చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. మకర రాశి వారు ఈరోజు చేసే ప్రతి పనిలోనూ మంచి ప్రతిఫలం అనేది పొందుతారు. అత్యంత యోగదాయకమైన రోజుగా చెప్పవచ్చు. ఇక మీరు తీసుకునే నిర్ణయాలు అత్యంత శుభయోగాన్ని కలిగజేస్తాయి. ఇక వ్యాపారస్తులకు వ్యాపార లాభం అనేది ఉంది. కోర్టు కేసుల్లో కూడా అనుకూలమైన తీర్పు లభించే అవకాశం అధికంగా కనిపిస్తుంది. వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. పెట్టుబడులలో లాభాలను పొందుతారు. ఇక మీ మంచి మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి యోగదాయకంగా ఉంటుంది. కుటుంబ సౌఖ్యం కనబడుతుంది. అలాగే వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి వివాహం నిశ్చయమవుతుంది. సంతానం విషయంలో శుభవార్తలను అందుకుంటారు. దంపతుల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత అనేది కలుగుతుంది. ఎలాంటి ఇబ్బందులున్నా అధిగమించి మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. ఈ రోజు మకర రాశి వారికి చాలా ఆనందకరమైన రోజుగా చెప్పవచ్చు. మకర రాశి వారి రోజు కొత్త పనులకు శ్రీకారం చుడతారు. శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. ఆలోచనలకు కార్యరూపం అనేది వస్తుంది. నూతన వ్యక్తుల పరిచయం మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు. ఇక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. విద్యార్థులైతే తమ సత్తా చాటుకునే రోజుగా చెప్పవచ్చు. ఇక నిరుద్యోగుల యొక్క ఉద్యోగ యత్నాలు సానుకూలమవుతాయి. ఇక ఈ రోజు బాకీలు వసూలై ఆర్థిక పరిపుష్టి అనేది కలుగుతుంది. రుణబాధలు తొలగుతాయి. ఇక కుటుంబ సభ్యులతో విభేదాలు ఏవైతే నెలకొని ఉన్నాయో అవి తొలగిపోతాయి. ఇక ఈరోజు ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుంటారు. సంతానం నుంచి ఎదురైన సమస్యలు కూడా పరిష్కారం అయిపోతాయి. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలు వృద్ధి బాటలో నడుస్తాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి కావలసిన అనుకూలమైన మార్పులు జరుగుతాయి. ఇక ఉన్నతాధికారులు కూడా తమ పనితీరు వలన ప్రశంసలను పొందగలుగుతారు. పారిశ్రామికవేత్తలకు, కళాకారులకు అవార్డులు అనేవి దక్కుతాయి. ముఖ్యంగా మహిళలకి మనశ్శాంతి అనేది లభిస్తుంది. ఇక ఈ రోజు మకర రాశి వారికి అదృష్ట రంగు పసుపు, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య ఏడు. ఈరోజు మకర రాశి వారు హనుమాన్ చాలీస పఠనం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.